ఇక వైజాగ్లో పెద్ద ట్రాజడీ ఇది. ఫార్మా కంపెనీలో పేలుడు, 18 మంది చనిపోయారట. అంటే చాలా పెద్ద ఘటన. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఎల్జీ పాలిమర్స్లో జరిగింది పెద్ద ఘటన, ఆ తర్వాత ఇప్పుడు జరిగింది. ఒకవైపున పరిశ్రమలు పెద్ద ఎత్తున రావాలి అని కోరుకుంటాం, కానీ ఎస్పెషల్లీ ఈ డేంజరస్ ఇండస్ట్రీస్ ఉన్నాయండి, ఫార్మాల్లో కానివ్వండి, ఇతరత్ర ఈ పాలిమర్స్ ఇట్లాంటివన్నీ కూడా, ఇవన్నీ పెద్ద పెద్ద బాయిలర్స్ ఇట్లాంటివన్నీ ఉంటాయి. ఇవి ఏదన్నా ప్రమాదం జరిగితే అత్యంత దారుణమైనటువంటి చావు, దుర్మరణం అంటారు కదా, అది మామూలుగా ఉండదు ఆ చావు. అందువల్ల అభివృద్ధి చెందిన దేశాల్లో చాలా జాగ్రత్తలు తీసుకుంటారు, ఫార్మా ఇండస్ట్రీ కానివ్వండి, ఇట్లాంటి హెజార్డస్ ఇండస్ట్రీస్లో. మన దేశంలో దురదృష్టం ఏంటంటే మనకే ఉన్నాయి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అని, సేఫ్టీలని, అవని ఇవని డిపార్ట్మెంట్స్, ఉద్యోగులు చాలామంది ఉంటారు. నెల నెలా డబ్బులు తీసుకుంటారు అంతే. ప్రభుత్వం నుంచి జీతాలు తీసుకుంటారు, కంపెనీల నుంచి లంచాలు తీసుకుంటారు. తీసుకొని ఆ సేఫ్టీ ఆడిట్ అనేది సక్రమంగా చేయరు. ఎప్పుడూ రెగ్యులర్గా కాన్స్టెంట్గా సేఫ్టీ ఆడిట్ అనేది ఉండాలి. అంటే ప్రాణాలు మన దేశంలో చాలా చీపు. వీళ్ళందరికీ ఇస్తారు, ఎంతో 50 లక్షలు కోటో ఎంత ఇస్తారో తెలియదు, డబ్బులు ఇస్తారు. డబ్బులు ఇస్తే సరిపోతుంది. అదే వేరే దేశాల్లో అయితే వాళ్ళని ఎంత బాధ్యులు చేస్తారంటే వందలాది కోట్ల రూపాయలు నష్టపరిహారం ఇప్పిస్తుంది కోర్టు అక్కడ. ఆ భయంతో చాలా జాగ్రత్తగా ఉంటాయి అక్కడ కంపెనీలు. ముందే కొంత ఖర్చు పెట్టుకుంటే మేలు, ఇంతంత ఏదైనా ప్రమాదం జరిగితే వందల వేల కోట్ల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. మన దేశంలోనేమో కోర్టుకు వెళితే అది తేలేసరికి ఒక 2-3 తరాలు గడిచిపోతాయి కాబట్టి కంపెనీలకు కూడా భయం ఉండదు. అందువల్ల ఇవాళ 1 కోటి రూపాయలతోటో 2 కోట్లతోటో వదిలించుకోవచ్చు అనేటువంటి ఒక వైఖరి కూడా ఉంది. ఈ కంపెనీ స్పెసిఫిక్గా ఈ కంపెనీ ఏదైతే ఉందో ఈ జరిగిందని చెప్పేది, దీని పేరు అచ్యుతాపురం ఫార్మా సెజ్లో ఉంది, ఎసెన్షియా ఫార్మా. ఈ ఎసెన్షియా ఫార్మా అనేది అమెరికన్ కంపెనీ అట. సో అమెరికన్ కంపెనీ కూడా ఇంత మరి బాధ్యతారాహిత్యంగా ఉందా సేఫ్టీ విషయంలో అనేది ఆశ్చర్యకరంగా ఉంది. అంటే భారతదేశంలోకి వస్తే ఇక్కడ పెడితే కంపెనీ, ఎంత మంచి కంపెనీలు కూడా ఇక్కడ ఈ లంచాల వాతావరణానికి అలవాటు పడి లంచం ఇస్తే చాలు మనం ఖర్చు పెట్టక్కర్లా, 100 కోట్లు పెట్టి ఒక సేఫ్టీ ప్రొటెక్షన్ తీసుకోవాలనుకోండి, 100 కోట్లు ఖర్చు పెట్టడం ఎందుకు, 1 కోటి రూపాయలు లంచాలు ఇస్తే చాలు వీళ్ళందరికీ సరిపోతుంది, అది పెట్టకుండానే. ఆ రకమైన వాతావరణంలోకి వస్తారు వీళ్ళు. అందువల్ల ఈవెన్ అమెరికన్ కంపెనీలు కూడా ఇండియాలోకి వచ్చి పెట్టినప్పుడు చాలా కాంప్రమైజ్ అవుతారు భద్రతా విషయాల్లో. అది దురదృష్టం. దాన్ని ఆ ఫండమెంటల్ ఇష్యూస్ని అడ్రస్ చేయకుండా ఉంటే ఎంతకాలమైనా కూడా ఇవి జరుగుతాయి. ఇట్లాంటివి ఎక్కువ జరిగితే అసలు ఇండస్ట్రీసే మాకొద్దు అని స్థానికులు డిమాండ్ చేసేటువంటి వాతావరణం వస్తుంది. అందుకని చాలాసార్లు వద్దు వద్దు అని గొడవలు ఎందుకు అవుతాయి? ఒకవైపున ఇండస్ట్రీస్ కావాలి, ఉపాధి కావాలి, పెట్టుబడులు కావాలి అని కోరుతూ ఉంటాం మనం. మరోవైపున స్థానికంగా ఎక్కడ పెడితే అక్కడ ఎస్పెషల్లీ ఇటువంటి ఇండస్ట్రీస్, IT లాంటివి అయితే పర్వాలేదు, ఫార్మా ఇండస్ట్రీస్ ఇటువంటివి పెట్టినప్పుడు లోకల్స్ అందువల్ల అంత మరి అంత అప్రహెన్షన్స్, అన్ని కన్సర్న్స్ ఉంటాయి వాళ్ళకి. వాటిని అడ్రస్ చేసేటువంటి చిత్తశుద్ధి ప్రభుత్వాలకు ఉండదు. అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయినా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అయినా కూడా ఆ ఫండమెంటల్స్ని అడ్రస్ చేయకుండా, సేఫ్టీ ఆడిట్లు సక్రమంగా జరగకుండా, ఇప్పుడు ఎవడైతే సేఫ్టీ ఇండస్ట్రీస్లో సేఫ్టీ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి కదండి, నెల నెల జీతాలు తీసుకుంటారు కదా, వాళ్ళని బాధ్యులు చేయాలి కదా. మనం విన్నం కూడా వినం, అది దురదృష్టం అది.